శ్రీకాకుళం జిల్లాలో ప్రకృతి పద్ధతులు పాటించే రైతుల అనుభవాలతో పాటు ఏక పంటగా వక్కను సాగు చేస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా రైతు విజయగాథను ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. కిల్లి తాంబూలంలో వినియోగించే వక్క సాగు కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం, గోదావరి జిల్లాల రైతులు వక్క సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఒకసారి పెట్టుబడి పెడితే దీర్ఘకాలం ఆదాయం వచ్చే పంట కావటం, తక్కువ శ్రమ, చీడపీడల సమస్యలు పెద్దగా లేకపోవటంతో వక్క సాగు చేసిన రైతులు లాభాలను పొందుతున్నారు. అలాంటి వక్క సాగుపై దృష్టి సారించారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు. సాధారణంగా కొబ్బరి, కోకో వంటి తోటల్లో వక్కను చాలా మంది రైతులు అంతర పంటగా సాగు చేస్తున్నారు. కానీ ఈ రైతు మాత్రం ప్రయోగాత్మకంగా ఏక పంటగా వక్క పండిస్తున్నారు. చక్కటి దిగుబడులు సొంతం చేసుకుంటూ ఆర్థిక అభివృద్ధి సాధిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇదిగో ఇక్కడ చుట్టూ ఏపుగా పెరిగి నిండుగా కాయలు కాసిన వక్క చెట్టును చూస్తున్నారుగా. పశ్చిమ గోదావరి జిల్లా కామవరపు కోట మండలం పొలసగూడెంలో ఉన్న తోట ఇది. కొండపల్లి దివాకర్ అనే రైతు ఈ వక్క పంటను సాగు చేస్తున్నారు. ఈ సాగుదారుకు కొబ్బరి, కోకో, మిరియం పంటలు సాగు చేసే అనుభవం ఉంది. అయితే వక్కను మిశ్రమ పంటగా సాగు చేయటం పరిపాటి. ఈ రైతు మాత్రం ప్రయోగాత్మకంగా వక్క పంటను ఏక పంటగా సాగు చేస్తున్నారు. చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మిశ్రమ పంట అయితే ఎకరానికి 300 నుంచి 600 మొక్కలు వేస్తారు. అయితే దివాకర్ ఏక పంటగా సాగు చేయటంతో ఒక ఎకరానికి 940 మొక్కలు నాటుకున్నారు. వరుసల మధ్య 8 అడుగులు, మొక్కల మధ్య 6 అడుగులు ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. 5 ఏళ్ల క్రితం మొక్కలు నాటడానికి ఎకరానికి 35,000 రూపాయల వరకు ఖర్చు చేశారు.
ఒక ఎకరా 8 సెంట్లలో ఒక్క తోట వేసామండి. ఎకరా 8 సెంట్లలో మా మొక్కి మొక్కి 6 అడుగులు, లైన్కి లైన్కి 8 అడుగులు పెట్టేసామండి. మాకు 1000 మొక్కలు పట్టినాయి. 1000 మొక్కలకి 4 ఒక్క మొక్కలకి మయాన ఒక అరటి పిలక పెట్టి 2 కటింగ్లు తీసేసుకుని అరటి తోట తీసేయటం జరిగిందండి. ఆ తర్వాత 5వ సంవత్సరం నాకు మొదటి పంట ఆదాయం వచ్చింది. 2 లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. రెండో పంట మూడు మూడు పాతికి చెట్ల పని ఇచ్చేసామండి. ఈ సంవత్సరం 8 లక్షల రూపాయల ఆదాయం వస్తుందని, మూడో పంటకి 8 లక్షల రూపాయల ఆదాయం వస్తుందని ఈ ఎదరికెళ్తున్నామండి. బాగానే ఉంది. కాయలు ఎండబోసుకోవటానికి కూడా డ్రైయర్ వేసాము. మెన్యూర్స్ కూడా చాలా తక్కువ, నీళ్లు కూడా చాలా తక్కువ అండి. ఏరే పంటలు అన్నిటికన్నా కూడా తక్కువ ఖర్చుతో ఉపయోగం జరుగుద్దండి. జూలై 15 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 15వ తారీఖు లోపల దీని పంట అయిపోద్దండి. మార్కెటింగ్ కూడా బాగానే ఉంది. అన్ని రకాలుగా ఇబ్బంది లేని పైరండి, అందరూ వేసుకోవచ్చు. మేము దీంతో పాటు నర్సరీ కూడా నడుపుతున్నాం. మా దగ్గర మొక్కలు కూడా ఉన్నాయండి. ఇది 4వ సంవత్సరం అండి మేము నర్సరీ పెట్టి, మొక్కలు కూడా బాగానే వెళ్తున్నాయండి.
ఈ వక్క పంటలో రైతు మొదటి 2 సంవత్సరాలు అరటి అంతర పంటగా పండించారు. వక్క పంట వేయటానికి అయిన ఖర్చు అరటి ద్వారా రైతుకు వచ్చేసింది. రైతు వక్క పంట వేసి 5 సంవత్సరాలు పూర్తి కావటంతో మొదటి ఫల సహాయం పొందుతున్నారు. పంట దించి ఎండబెట్టిన తర్వాత ఎకరానికి సుమారుగా 1000 కేజీల కాయ దిగుబడి లభిస్తోంది. వీటిని మార్కెట్లో అమ్మగా 2,80,000 రూపాయల వరకు ఆదాయం ఆర్జించారు. ఇందులో సాగు ఖర్చులు 80,000 తీసేయగా 2 లక్షల రూపాయలు రైతుకు లాభం వచ్చింది.
అందరూ ఇంటర్ క్రాప్ కింద కొబ్బరిలోనూ పామాయిల్లోనూ వేసుకుంటారండి. ఇంటర్ క్రాప్గాను వేసుకోవచ్చు, మామూలు ఖాళీ చేనుగా కూడా వేయచ్చు. నేను ఖాళీ చేనుగానే వేసానండి. అందుకనే మొక్కి మొక్కి 6 అడుగులు, లైన్కి లైన్కి 8 అడుగులు పెట్టి 5వ సంవత్సరం కానీ మా పంట వచ్చిందండి. దాని ప్రకారంగా ఎదరికెళ్ళామండి. ఓన్లీ ఖాళీ చేను వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వేసామండి. దానికన్నా కూడా దిగుబడి కూడా బాగా వస్తుందనే ఉద్దేశంతో వేసాము. ఎదుగుదల కూడా తక్కువ ఉంటుందని. కాకపోతే మొదట్లో 6 6 8 వేసామండి. ఇప్పుడు వేసేవాళ్ళందరికీ 8 8 వేయమంటున్నాము. అట్లా తోటలు వేసిన వాళ్ళు కూడా బాగానే ఉందండి మొక్కలు. ఇంకా వాళ్ళ ఆదాయానికి రాలేదు. రేటు కూడా గత 20 సంవత్సరాల నుంచి 2 కేజీ గుండు 220 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు ఈ సంవత్సరం 400 రూపాయల దాకా నడిచింది. మార్కెటింగ్ కూడా బాగానే ఉందండి. 200 రూపాయలు మార్కెట్ ఉండా కూడా రైతుకి ఏమి నష్టం రాదండి. చెట్టుకి 5వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వయసు వచ్చేపాటికి చెట్టుకి 3 కేజీలు డ్రై గింజ వస్తుంది. 3 కేజీలు డ్రై గింజ 3 రోజులు 600 అమ్మినా కానీ 100 రూపాయలు దాని మెయింటెనెన్స్ పోయినా 500 రూపాయలు చెట్టుకు ఉంటుందండి. కోకో కొబ్బరిలో అయితే కనుక ఎకరానికి 400 వేసుకోవచ్చు. 400 వేసుకుంటే 5వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వయసు వచ్చే లోపల చెట్టుకి 400 చెట్లకి 4 5 20, 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుందండి. అదే పామాయిల్ అయితే 200 వేసుకోవచ్చు. 200కి కూడా ఈ రకంగానే ఆదాయం వస్తుందండి. అన్ని రకాలుగా బాగానే ఉంటుందండి. దీనికి తెగుళ్ళు ఏమీ లేవండి. ఒక్క ఏరుకులు జబ్బు ఒకటే ఉంది. 5వ సంవత్సరం కానీ అది ఎంటర్ అవ్వదు. అది కింద ఏరు మెత్తబడిపోయి పైన మోవు చచ్చిపోద్దండి. దానికి ఈ టైకోడెర్మా విడి 200 లీటర్ల డ్రమ్ములో కేజీ కలిపి చెట్టు వయసును బట్టి లీటరా, 2 లీటర్ల, 3 లీటర్ల అనేది సంవత్సరానికి 2 సార్లు పోసుకుంటే సరిపోద్దండి. ఇక అంతకు తప్ప దీనికి పెస్టిసైడ్స్ ఏమీ అవసరం లేదండి. అన్ని రకాలుగా బాగానే ఉంటుందండి. మామూలు సూపరు, పొటాషు, యూరియా కలిపింది చల్లుకుంటే సరిపోద్దండి.
వక్క పంటకు చీడపీడలు సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఈ రైతు. సమయానుకూలంగా చెట్లకు నీరు అందిస్తుండటంతో పాటు 2 నెలలకు ఒకసారి కూలీలను పెట్టి తోటలో కలుపు మొక్కలను తీయిస్తున్నారు. మొక్కలకు ఎండ తగలకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. సాగులో మెలకువలను పాటిస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నారు. వ్యవసాయంలో మరో కొత్త విప్లవానికి నాంది పలుకుతుంది శ్రీకాకుళం జిల్లా. రైతులను రసాయన రహిత సేద్యం వైపు అడుగులు వేయించేందుకు వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. ప్రతి పంచాయతీలో ప్రకృతి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కషాయాలు, ఎరువులు తయారీతో పాటు ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేసే విధానాలపైన అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. నేల తల్లిని రక్షించడంతో పాటు సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న బాధ్యతను భుజానకెత్తుకొని రసాయనాలు వద్దు, ప్రకృతి కషాయాలే ముద్దు అంటూ రైతులు ముందుకు సాగుతున్నారు. ప్రకృతి సేద్యం చేస్తే సాగు గిట్టుబాటు అవుతుందా? రైతు ఆర్థిక ప్రగతిని సాధించగలడా? ఇందులో ఉన్న ఇబ్బందులేమిటి? క్షేత్రస్థాయిలో పాటించవలసిన మెలకువలు ఏమిటి? శ్రీకాకుళం జిల్లాలో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించే రైతుల అనుభవాలు ఏం చెబుతున్నాయో ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం పదండి.
ప్రకృతి వ్యవసాయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. భవిష్యత్తులో రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేని వ్యవసాయాన్ని తీసుకొచ్చేందుకు ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసింది. రాత్రికి రాత్రే పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయాన్ని తీసుకురాలేకపోయినా దశల వారీగా ఈ తరహా వ్యవసాయాన్ని మరింత విస్తృతం చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే లక్ష్యంతో వ్యవసాయ శాఖ వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతోంది. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కొంగరాం గ్రామంలో వ్యవసాయ శాఖకు అనుబంధంగా ఉన్న ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు అధికారులు రైతులను ప్రకృతి సేద్యం వైపు ప్రోత్సహిస్తున్నారు. ప్రకృతి సాగుపై అవగాహన కల్పిస్తూ వారిని చైతన్యపరుస్తున్నారు.
ముందు రైతు సాగు చేస్తున్న పొలంలో మూడో వంతు భాగంలో, ఆ తర్వాత 50% పొలాన్ని ప్రకృతి సాగుకు అనువుగా మార్చి క్షేత్రస్థాయిలోనే ప్రకృతి సాగుతో కలిగే ప్రయోజనాలను అధికారులు రైతులకు ప్రత్యక్షంగా వివరిస్తున్నారు. ఫలితాల ఆధారంగా మొత్తం పొలాన్ని ప్రకృతి క్షేత్రంగా తీర్చిదిద్దుతున్నారు. రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం వల్ల సాగు ఖర్చులు అధికమవడంతో పాటు భూమి నిస్సారమవుతోందని అధికారులు వివరిస్తున్నారు. ప్రకృతి ఫలితాలను ప్రత్యక్షంగా చూసిన రైతులు ఈ సాగు విధానాల వైపు అడుగులు వేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంతో నాణ్యమైన దిగుబడులు అందివస్తాయని, వాటిని తినే వినియోగదారులు ఆరోగ్యంగా ఉంటారని రైతు సూర్యనారాయణ తెలిపారు.
మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మనం ఇది ఒక మంచి పద్ధతి అని అనేసి ఆలోచన వచ్చి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కూరగాయలు కానీ వరి ధాన్యాలు కానీ ఏవైనా మన ఈ కషాయాలతో మనం పండించాలని అనేసి నిర్ణయించుకోమండి. అందరూ కూడా ఇలాంటి ప్రయత్నం చేస్తే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మన భూమి తల్లిని కాపాడుకోవడానికి మంచి అవకాశం ఇది. ఎందుకంటే దీని గురించి అందరూ ప్రోత్సహించి ప్రతి ఒక్కరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ముందు ముందు మన తరం, మన పిల్లల తరం అంతా ఆరోగ్యంగా ఉండడానికి కొంత అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే నా సొంతంగా మా కుటుంబీకులను వాడుకోవడానికి కూరగాయలు ఒక 5-6 రకాల కూరగాయలు వేసాను. 5-6 వంగ, బెండ, బీర, చిక్కుడి, టమాటా, మిరప, ఇవి నేను ఆకుకూరలు, తోట, పాలకూర, కొత్తిమీర ఇవన్నీ కూడా నేను సొంతంగా మాకు ఒక 7 సెంట్ల సైట్లో ఇది 36 ఇదేననేసి మా పోలీస్ గారు చెప్పారు. చెప్తే వాళ్ళని బట్టి మేము అది ఇచ్చేసాము. ప్లాన్ చేసి ప్రతిదీ వేసి పెట్టామండి. అది ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఆ కషాయాలతోనే చేస్తున్నాము. మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు
కషాయాలు ఏ విధంగా జల్లుతున్నారు, ఏవేవి జల్లుతున్నారు, ఎన్ని రోజులకి జల్లుతున్నారు?
కషాయాలు మామూలుగా వాళ్ళు చెప్పే విధంగా అయ్యేలాగుంటే ప్రతి 15 రోజులకు ఒకసారి కొట్టమని చెప్పారు స్ప్రే అయితే. కిందనైతే వారానికి ఒకసారి ముదుల దగ్గర ఘనజీవామృతము ముదుల దగ్గర ఇవ్వమని చెప్పారు. ఆ విధంగా వాడుతున్నాం.
చెప్పండి.
15 రోజుల్లో వాడే కషాయం అయితే నియమాస్త్రం వాడుతున్నాం. ఆ నియమాస్త్రాన్ని క్యాన్లో వేసి స్ప్రే చేస్తాను. అది ఇప్పుడు ఈ ఘనజీవామృతము, ద్రవజీవామృతము అదేంటంటే మొదట్లో డొక్కులతో జగ్గులతో మొదట్లో వేస్తాను అనమాట. మొక్కలు నీళ్ళు పోసేటట్టుగా అలా చేస్తాను. మేము వేసి ఒక 20 రోజులు, 15-20 రోజులు అవుతుంది. కానీ మొక్కలన్నీ చాలా బాగున్నాయి. కానీ ఏంటంటే మాకు ఇంక వర్షాల కారణంగా కొంచెం దెబ్బ అయినాయి, కానీ లేకపోతే ఇంకా బాగున్నాం. మేము తిండికి కావలసిన పండించుకునే వరి కానీ ఇదేదైనా సరే ఈ కషాయాలతోనే పండిద్దామని అనేసి నేనైతే పూర్తి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే మనకి పంట ఎక్కువ వస్తుంది, దానివల్ల డబ్బులు వస్తాయి, కానీ ఆరోగ్యం రాదు. ఆరోగ్యం అనేది మనం తినే పదార్థాల వల్ల వస్తుంది. అందు గురించి ఏంటంటే మనకి తక్కువ అనుకున్న కానీ తక్కువ వచ్చినా సరే మనం ఈ విధంగా పండించుకుంటే ఆ పండే పంటను మనం తింటే ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మన తరము మన పిల్లల తరం కూడా చాలా బాగుంటుందండి ఆరోగ్యపరంగా. నా ఉద్దేశం అది. నేను కూడా చేస్తాను. అలాగే నాలాగే ప్రతి ఒక్కరు చేస్తే అలాగే ప్రతి ఒక్కరికి అలాగే అలవాటు అవుతుంది. భూమి తల్లిని కాపాడుకునే మంచి విధానం ఉంటుంది.
వ్యవసాయ ఉద్యాన పంటల్లోనూ ప్రకృతి పద్ధతులను పాటిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు రైతులు. పాలిహౌజులలో సాగు చేసే పంటలకు ఇదే విధానాన్ని అనుసరిస్తున్నారు. రైతు గోపిన కృష్ణప్రసాద్ 2 ఏళ్లుగా ప్రకృతి విధానంలో వివిధ రకాల పంటలను సాగు చేస్తూ చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. స్థానికంగా లభించే ఆకులతో కషాయాలను తయారు చేసుకుని తన పంటలకు వినియోగించటంతో పాటు రైతులకు అందిస్తున్నారు. అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించటం వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయని, తన వంతుగా 10 మంది రైతులైనా మార్చాలని గట్టిగా ప్రయత్నిస్తున్నానని ఈ రైతు చెప్పుకొచ్చారు. ప్రకృతి వ్యవసాయంలో ఫలితాలు వెంటనే రావని, కాస్త సమయం పడుతుందని, రైతు ఓపికతో ఉంటే బంగారం పండుతుందని వివరించారు. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందిస్తున్న సహకారం హర్షించదగిందని చెబుతున్నారు.
హార్టికల్చరు, agriculture రెండు కూడా చేస్తాను. మొత్తం కలిపి 25 ఎకరాలండి. వ్యవసాయం అంటే agriculture అనేది 12 ఎకరాలు, హార్టికల్చర్ అనేది 10 ఎకరాల్లో చేస్తున్నాను. హార్టికల్చర్లో నేను పాలీ హౌస్ పెట్టాను. అందులో క్యాప్సికమ్ వేసాను, టమాటా, ఇంకా వగేరా బయట ఓపెన్లో చామంతి, బంతి, మునగ, ఈ అన్ని రకాల పంటలు హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ చేస్తున్నాను. అది కూడా ఏంటంటే మొదట్లో సెమీ ఆర్గానిక్లో వెళ్ళాను. ఫస్ట్ ఏంటంటే పురుగు మందులు కొడుతూ ఈ మామూలు ఈ కషాయాలు ఇవన్నీ స్ప్రే చేస్తూ చేశాను. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా గత 2 సంవత్సరాల నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయానికి మరలాను. సరౌండింగ్స్లోనే ఉన్న ఆకులతో నేను కషాయాలు తయారు చేస్తూ నేను ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ అటాక్స్ కానీ లేకపోతే ఈ ఆరోగ్యకర సంబంధమైన వ్యాధులన్నీ కూడా అటాక్ అవుతున్నాయి. దీనివల్ల ఏంటి అంటే గడ్డి మందులు కొట్టేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే పూర్తిగా పురుగు మందులు కూడా ఇవ్వాల్సిన డోసేజ్ కన్నా ఎక్కువ ఇవ్వటం వల్ల కూడా ఇవన్నీ ఆరోగ్యపరమైన సమస్యలన్నీ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే నా వంతు ఒక 10 మంది రైతులైనా మార్చాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను ఎన్పిఎం షాప్ని, ప్రకృతి ఆధారిత షాప్ని నేను ఈ కషాయాలన్నీ రైతులకి ఇవ్వడానికి అని చెప్పి నేను పెట్టాను. కొంతమంది రైతులు ఏంటంటే ఇప్పటికిప్పుడు మారిపోయే అవకాశం ఉండదు, కొన్నాళ్ళు పడుతుంది. అయినా సరే నేను ఓపిక పెట్టి నా వ్యవసాయాన్ని కొడుతూ నేను వాళ్ళకి కూడా నేను మార్చే ప్రయత్నం చేద్దామని చెప్పి షాప్ పెట్టి నేను నా ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఈ కషాయాలన్నీ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం టీం ఉంది, వీళ్ళు గవర్నమెంట్ తాలూకు వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళందరూ కూడా నాకు సహకారం అందిస్తూ నేను చేస్తున్నాను. ఇవన్నీ కషాయాలన్నీ కూడా చేసుకోవడం కొద్దిగా ఇబ్బంది, ఈ ఆకులు వెతుక్కొని ఈ మిక్సీ చేసి చేయడం కొద్దిగా ఇబ్బంది అయితే తప్ప దీనివల్ల మనకి జీరో బడ్జెట్ అండి ఇదైతే. కానీ ఆ కెమికల్స్ అంటే ఇప్పుడు మినిమము ఒక లీటర్ తీసుకుంటే 2000, 3000, 5000 దాకా ఉన్నాయి సార్. అది ఏంటంటే నిజంగా పురుగు తీవ్రత లేకపోయినా సరే మన కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఇది వాడండి అది వాడండి అని చెప్తున్నారు. చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆ తీవ్రత లేకపోయినా సరే ఆ ఈ డోస్తో కొట్టేస్తారు. కొట్టేసరికి ఆ పంట మాడిపోద్ది, లేకపోతే ఆ ఈల్డ్ ఆగిపోద్ది. ఇవన్నీ కూడా రైతుకి అవగాహన ఉండదు సార్. అవగాహన లేక ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే షాప్కి వెళ్ళి పలానా ఇది వచ్చింది అంటే పలానాదంటే స్ప్రే చేసి అంటే వాళ్ళు ఇచ్చింది వీళ్ళు కొట్టేస్తున్నారు అనమాట. ఇంకా అవగాహన రావడానికి మరి కొంత సమయం పడుద్ది. అందుకని ఆ ఉద్దేశంతో నేను కూడా ఏంటంటే ఇక్కడ నేను ఎన్పిఎం షాప్ పెట్టి కొంతమంది మా విలేజ్లో కానీ మా పక్క విలేజ్లో కానీ కొంతమంది రైతులకి, అంటే కొద్దిగా నాలా చేసే రైతులు ఉండే వాళ్ళకి అందరూ ఇస్తే పక్కనున్న రైతులు కూడా కొద్దిగా మారే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా చేస్తారనే ఉద్దేశంతో. ఎందుకంటే గవర్నమెంట్ చాలా సంవత్సరాల నుంచి ఈ పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ఏంటంటే గవర్నమెంట్ రైతుల్ని మార్చి భూమిని అభివృద్ధి, అదే భూమిని మామూలు స్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ చేసినప్పుడే ఈ అన్ని రకాలు భూగోళం అంతా మారుతుందండి. మరి ఇది లేనప్పుడు ఇంకా వెళ్తున్న కొలది ఇంకా పూర్తిగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఈ విధంగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
పోలీస్ అనే వ్యక్తి నాకు కొద్దిగా ఈ సేంద్రియ ఎరువుల గురించి అవగాహన చెప్పారు. ఆయన చెప్పి నుంచి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 సెంట్లు పాదులు పెట్టాను. పాదులు పెడితే ఆయన ఏం చెప్పారంటే మజ్జిగ ఫస్ట్ స్టార్టింగ్లో నేమాస్త్రం కొట్టమన్నారు. 15 రోజుల్లో నేమాస్త్రం కొట్టాను. నేమాస్త్రం కొట్టిన 15 రోజుల తర్వాత పాదులు బాగానే వ్యాపించాయి. ఆ తర్వాత మజ్జిగను ఇంకేదో చెప్పారు ఆయన, మజ్జిగను మజ్జిగ చల్లమన్నారు. మజ్జిగ కూడా ఆయన చెప్పినట్టు విధంగా పాటించాను. ఆ తర్వాత ఆయన చెప్పిన పద్ధతులన్నీ పాటిస్తే ఆనపాదులు 20 సెంట్ల పాదులు పెడితే అవి 30,000 రూపాయల వరకు వచ్చాయి ఆ పాదులు. మళ్ళీ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది వాటికి.
ప్రకృతి వ్యవసాయానికి రసాయన సేద్యానికి చాలా వ్యత్యాసం ఉంటుందని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పేర్కొంటున్నారు. ఖర్చుతో పాటు దిగుబడిలోనూ చాలా తేడాలు ఉంటాయంటున్నారు. ప్రకృతి పద్ధతుల్లో పంట సాగుకు అయ్యే ఖర్చు 13,000 నుంచి 16,000 రూపాయల వరకు మించదని వివరిస్తున్నారు.
ప్రారంభంలో దిగుబడి తగ్గినా దీర్ఘకాలంలో రసాయనాల సేద్యం కన్నా అధిక ఫలసాయం లభిస్తుందన్నారు. విత్తనం నుంచి విత్తనం వరకు ఎలాంటి సూచనలు కావాలన్నా తమను సంప్రదిస్తే సలహాలు సూచనలు అందిస్తామంటున్నారు. వ్యవసాయ విద్యార్థులు సైతం తమ వంతు బాధ్యతగా ప్రకృతి సేద్యంపై గ్రామీణ స్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
ముందుగా ఒక 50 సెంట్లు ఎకరా మన చేరో రైతు ముందు స్వచ్ఛందంగా వచ్చి సేంద్రియ ఎరువులుగా దాన్ని ఉపయోగించి పంటలు పండించుకొని రేపు పొద్దున్న దాని నుండి వచ్చే ఫలసారాన్ని తినడం వలన ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఒకటది. ఇప్పుడు రసాయనాలు వాడడం వల్ల ఏంటంటే జరుగుతుంది, ఎకరాకి వరి అయితే 30 కట్టలు రావచ్చు. ఇది మాత్రం దాదాపు ఫస్ట్ స్టార్టింగ్ 10 నుండి 15 మధ్య కన్నా వస్తుంది. కానీ ఆ రావడం వల్ల ఈ బ్యారేజ్ అనేది ఆరోగ్యంపై ప్రభావం అయితే చూపిస్తుంది. ఇది సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మనం ఏమైనా ఆ పండే పంటను తింటే అది మనం ఆరోగ్యవంతులంగా ఉంటాం. అదే ఎరువులు రసాయనాలు గట్రా వాడడం వలన మనం అతి తొందరగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏమంటే ఇప్పుడు చూస్తాను, నేల తల్లి కూడా ఎగ్జాంపుల్ ఒకటే, నాను కల్లారా చూసిందంటే ఒకటి చెప్పగలను. ఇప్పుడు మనం గడ్డి మొక్క కానీ లేదంటే ఏవో చెట్లు కానీ చనిపోవడానికి పురుగు మందు అనేది వేరే మందు అనేది కొడతారు. అది కొట్టగానే 2 రోజుల తర్వాత తెలిసి చూస్తే అక్కడ మొత్తం భస్మం అయిపోయి మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ అటు మనిషి వెళ్ళి అక్కడ నిల్చుంటే అది అలా అలా భూమి అనేది లూజ్ అయ్యి దిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కువగా భూమి కూడా లూజ్ అయిపోతుంది. ఈ రసాయనాలు వాడడం వల్ల భూతల్లి కూడా చాలా ఇబ్బంది. ఏమంటే ఇప్పుడు చూస్తాను ఎక్కడ ఇది వాడడం వల్ల కూడా భూమి మెయిన్ పాడైపోతుంది. మెయిన్ రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందులకు గురవుతాం మనం. ఇప్పుడు సుమారు దగ్గర దగ్గర 100 మంది రైతుల వరకు మా పంచాయతీలో పేర్లు కూడా నమోదు కూడా చేసాము. వాళ్ళు కూడా దీని ప్రయోగాల్లో ఉన్నారు. ఈరోజు మంచి శుభదినం ఏంటంటే ఈరోజు అదేవిధంగా మేము షాప్ కూడా ఇక్కడ ఒకటి ఓపెన్ చేసాము. ఒక పక్కన ఒక షెడ్ వేసి ఒక షాపు అంటే సేంద్రియ ఎరువులు ప్రకృతిగా తయారు చేసే ఎరువుల్ని ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. మనకి ఏది కావాలంటే అది ఇక్కడ వాళ్ళే స్వయంగా కేజీ 5 రూపాయల లేదా లీటర్ 5 రూపాయల ఈ విధంగా తక్కువ రేటుతో తక్కువ డబ్బుతో అమ్మడం జరుగుతుంది. అది మనం ప్రయోగించాలి. మనకు అందుబాటులో ఎక్కడే ఉంది, ఎక్కడికో వెళ్ళవసరం లేదు. పురుగుల మందుల షాపుకి కానీ ఎక్కడికి కానీ అవసరం లేదు.
ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి రసాయన వ్యవసాయ పద్ధతిలో చేసే రైతుకి ఖర్చులో తేడా, దిగుబడిలో తేడా కూడా కనిపిస్తుంది. ఖర్చు రసాయన వ్యవసాయంలో చేసే రైతుకి 25,000 నుంచి ఎకరాకు 30,000 రూపాయలు ఖర్చు అయితే, ప్రకృతి వ్యవసాయం చేసే పద్ధతిలో 13,000 దాటి ఇప్పుడు వరకు మేము చేయించే S2S రైతులు విత్తనం నుండి విత్తనం వరకు పండించే రైతుకి 13,000 నుంచి 16,000 రూపాయల వరకు ఖర్చు మాత్రం మేము ఇప్పుడు వరకు కొనసాగించాం. అదేవిధంగా దిగుబడి వచ్చేసరికి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మొదటి సంవత్సరం రసాయన వ్యవసాయ పద్ధతిలో చేసే రైతుకి మొదటి సంవత్సరం ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి 1-2 బస్తాలు తేడా ప్రకృతి వ్యవసాయం తగ్గొచ్చు. కానీ తర్వాత సంవత్సరం కొనసాగిస్తే ప్రతి రైతు సంవత్సరం సంవత్సరం సీజన్ సీజన్ వారీగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే ఆయనకి దిగుబడి రసాయన వ్యవసాయం చేసే రైతుకి ప్రకృతి వ్యవసాయ రైతుకి కనీసం 2-3 బస్తాల తేడా అనేది కనిపించడం జరుగుతుంది. అది కూరగాయ పంటలైనా అవ్వచ్చు, లేదా వరి పంట అయినా అవ్వచ్చు. ఏ పంట అయినా కానీ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించే రైతుకి 2-3 సంవత్సరాలు కొనసాగించుకుంటూ పూర్తి స్థాయిలో విత్తనం నుండి విత్తనం వరకు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తే రసాయన వ్యవసాయం చేసే రైతు కంటే ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకి 2-3 బస్తాలు అదనంగానే వస్తుంది. ఖర్చు కూడా తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది.
ఇక్కడికి వచ్చి నేను చూసింది ఏంటంటే, మన జనాభా పెరిగే కొద్దీ మనకి ప్రోడక్ట్స్ ఎక్కువ కావాలి కాబట్టి, మనం తినడానికైనా దేనికైనా మనకి ప్రోడక్ట్స్ ఎక్కువ కావాలి కాబట్టి మనం కెమికల్ అనేది వాడుతున్నాం. కానీ కెమికల్ అనేది పద్ధతి చాలా తప్పు, ప్రకృతికి విరుద్ధంగా వెళ్తున్నట్టు. అది తగ్గించడం కోసం మనం ఇప్పుడు 2016 నుంచి కూడా ZPNF ఇవన్నీ ప్రారంభించడం జరిగాయి. దానివల్ల మనకి ప్రకృతికి కూడా చాలా ఆరోగ్యవంతమైనది. పురుగులు బట్టి మనం ఏదైనా కానీ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఆ పురుగుకి సంబంధించింది కాకుండా వేరేది ఏదైనా స్ప్రే చేసినా మనకు ఉపయోగం ఉండదు. టమాటా ఇటువంటి క్రాప్స్లో కూడా కొన్ని కొన్ని రసం పీల్చే పురుగులు గట్రా ఉంటాయి. ఆ రసం పీల్చే పురుగులకి మనం వేసే పెస్టిసైడ్ కానీ ఏదైనా కానీ దానికి యూజ్ ఏదైనా చేయాలి, కానీ దానికి కాకుండా వేరేది ఏదైనా వచ్చి అక్కడ పురుగుల మందు షాప్ దగ్గర తీసుకుని వాళ్ళు ఏదిస్తే అది వచ్చి కొట్టేయడం అటువంటిది మనం నేర్చుకోకూడదు. ఆ రసం పీల్చే పురుగుకి ఏదైతే ఏది కొడితే అది నశిస్తుందో అదే మనం స్ప్రే చేయాలి.
రైతులందరూ రసాయన ఎరువులు అన్నీ వాడడం వలన భూమి సారవంతం తగ్గిపోతుంది. అలా కాకుండా సేంద్రియ ఉత్పత్తులు వాడి భూమి సారవంతం పెంచడానికి రైతులందరికీ ఉపయోగపడేటట్లు వాళ్ళకి పూర్తిగా రసాయన ఎరువులు తగ్గించి సేంద్రియ వ్యవసాయం చేసి సేంద్రియ ఉత్పత్తులు అన్ని ద్వారా భూమి సారవంతం పెంచడానికి అవి నేర్చుకోవడానికి మా కాలేజ్లో అయితే థియరీ ఉంటుంది. ఇక్కడ ప్రాక్టికల్గా నేర్చుకోవడానికి ప్రసాద్ సార్ దగ్గరికి వచ్చాము. సార్ దగ్గర కూడా చాలా అజోల్లా, వెర్మీవాష్, నీమాస్త్రం, అగ్నాస్త్రం ఇవన్నీ సేంద్రియ ఉత్పత్తులు. ఇవన్నీ వాడి భూమి సారవంతం ఇంకొంచెం పెంచి అందరు రైతులకి అందుబాటులో ఉండి ధరలు కూడా అందుబాటులో ఉండి ఇవన్నీ నేర్చుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, ఎజోల్లా ఇవన్నీ సేంద్రియ ఉత్పత్తులు. వీటికి మనం ప్రత్యేకంగా మార్కెట్లోకి వెళ్ళి కొనేసి ధరలు ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఇవన్నీ మన దగ్గరలో ఉన్న పశువుల శాల నుంచి న్యాచురల్గా దొరికే ఆవు పేడ, ఆవు మూత్రం, వేపాకులు ఇవన్నీ తీసుకొని పేస్ట్ చేసి డైరెక్ట్గా మనం ఫీల్డ్కి అప్లై చేయొచ్చు. వీటి వలన రసాయనం పీల్చే పురుగులు అన్నీ చనిపోతాయి.
చూసారుగా ప్రకృతి విధానాలను అనుసరించటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో. మీరు నేలతల్లి సంరక్షణకు నడుం బిగించి రసాయనాలను వీడి సహజ సేద్యానికి శ్రీకారం చుడతారని ఆశిస్తున్నాము. మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.